పచ్చడి రేట్లు ఎందుకు అంత ఎక్కువ ఉన్నాయి, రీజనబుల్గా పెట్టొచ్చు కదా, అసలు అర్థమైతలేదు ఎందుకంత రేటు ఉన్నాయో అని అడిగిన కస్టమర్ను బండబూతులు తిట్టిన పచ్చళ్ళు అమ్మే అక్క. ఏంది పచ్చళ్ళు అమ్మే అక్క బండబూతులు తిట్టిందా అనుకుంటున్నారా? అవునులో నిజంగానే. ఎందుకంటే అది Alekya chitti pickles. మరి మామూలు మామూలు పికిల్సా? పొగుడుతున్నట్టు అనిపిస్తుందా? అస్సలు పొగుడతలేను. కస్టమర్లు దేవుళ్ళ లెక్క అని అందరు సుత అనుకుంటారు. కానీ గీ అక్క కస్టమర్ను ఎన్ని బండబూతులు తిట్టిందో ఒక్కసారి గీ ఆడియో ఇను మీరే, మీకే అర్థమవుతుంది.
నువ్వు గట్టిగా ఫోకస్ చేయాలమ్మా కెరియర్ మీద. ఎందుకంటే లేదంటే నీ గర్ల్ ఫ్రెండ్ లేదంటే నీ పెళ్ళమో వదిలిపెట్టి నువ్వు అడిగిన ఏవి అది అడిగిన ఏమి నువ్వు కొనలేవు కాబట్టి వాటిని నువ్వు కెరియర్ మీద ఫోకస్ చేసి అప్పుడు ప్రేమ పెళ్ళిళ్ళు ఇటు జోలికి వెళ్ళు. ఎందుకంటే ముష్టి పచ్చడే కొనలేకపోతున్నావు, నువ్వే వాడరా గోల్డ్ ఏం కొనిస్తావురా దానికి?
ఇన్నారు కదా పాపం ఆ అన్న ఏమన్నాడు, పచ్చళ్ళకి ఎందుకు ఇంత రేటు ఉన్నది అసలు అర్థమైతలేదు, కొంచెం తగ్గియచ్చు కదా అని. చూసిండ్రా, ఇక నువ్వు ఈ పచ్చడినే కొనుక్కోకపోతే, ఆహా ముష్టి పచ్చడా, నువ్వు ఈ ముష్టి పచ్చడినే కొనలేకపోతాను, పెళ్ళానికి బంగారం ఎట్లా కొనిస్తావు, అది ఇది నిన్ను వదిలిపోతుంది. అమ్మా అసలు మామూలు బూతులు కాదు కదా. కస్టమర్లు దేవుళ్ళ లెక్క అన్న ముచ్చట తెలియనట్టున్నది, అందుకే అంత ఘోరంగా తిట్టింది. ఇక పాపం ఆయనకి ఏం చేయాలనో అర్థం కాలేదు. ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో ఆ ఆడియో ఏదైతుందో ఆమె తిట్టుకుంటా పెట్టింది, మొత్తం వైరల్ చేసిండు. అయితే ఆమె తెలివిగల ఆమె కదా, ఆ ఆడియోను డిలీట్ చేసుకున్నదట. డిలీట్ చేసుకున్న అతను మాత్రం దాన్ని సేవ్ చేసుకొని ఇంకా అందరికీ పంపి నాకు జస్టిస్ కావాలి, పచ్చళ్ళ రేట్ అడిగినందుకు నన్ను ఇన్నెందుకు తిట్టింది అని చెప్పి పోరాటం చేస్తుంది. Alekya chitti pickles వాళ్ళు మొత్తం ముగ్గురు సిస్టర్స్. ఆ ముగ్గురులో ఇగో ఆమె అందాల ఆరబోత మన అందరికీ తెలిసిందే. అసలు ఒక్కసారి ఆమె రీల్స్ జస్ట్ ఒక టెన్ సెకండ్స్లో చూద్దాం ఆ ఆరబోత ఏ విధంగా ఉంటుంది.
నడుమే ఇటొక్కసారి అటొక్క.
చూసారు కదా, ఇది ఈవిడ. ఇక ఇంకిద్దరు ఉంటారు. అసలు ఈ ఆడియో ఎవరైతే పెట్టారో ఆ అక్కను చూడాలనుందా? ఒక్కసారి ఇగో ఈ ఫేస్ చూడుర్రి, ఈమెనే ఆ అక్క. చూడనీకి మంచిగా ఇన్నోసెంట్గా క్యూట్గా ఉంది కదా, కానీ మాటలు చూస్తే అట్లున్నాయి. ఇక ఇంకో అక్క ఉంటుంది వీళ్ళ దాంట్లో, ఇదిగో ఆమె ఈమె. ముగ్గురికి ముగ్గురు మంచిగా అందంగా క్యూట్గా ఉంటారు, కానీ చేసే పనులేమో ఇదిగో ఈ ఆడియో బయట పడేదాకా మన ఎవ్వరికి కూడా తెలియలేదు. ముగ్గురికి కూడా ఇన్స్టాగ్రామ్లో సోషల్ మీడియాలో మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. సో ఒకరు రీల్స్ చేస్తారు, ఇంకొకరు బ్లాగ్స్ చేస్తారు, ఒకరేమో పచ్చలు. సో ముగ్గురికి ముగ్గురు మంచి ఫాలోయింగ్ ఉన్నోళ్ళు ఎందుకు ఇట్లా చేయడం అనవసరంగా? ఏమన్నా వచ్చిందా ఇప్పుడు ఉత్తగా బద్నాం అవుడు తప్ప? వాళ్ళు ఎవరి గురించి అయితే బూతులు మాట్లాడుకుంటూ ఆడియో పెట్టారో ఖచ్చితంగా క్షమాపణలు చెప్పాల్సిందే. క్షమాపణలు చెప్పకపోతే మాత్రం అది అన్ఫేర్ అనే అనొచ్చు. అలా తిట్టడం చాలా పెద్ద తప్పు. అతను ఏమనుకున్నానే ఖచ్చితంగా బహిరంగంగా క్షమాపణలు చెప్తేనే నాకు తెలిసి ఈ ఇష్యూ అయితే సద్దుమణుగుతుంది. లేదు సదరు వ్యక్తి తిట్టుతున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి డిమాండ్ ఏదైతే ఉందో అది కూడా వాళ్ళు ఒకసారి ఆ అబ్బాయితో మాట్లాడుకుని అసలు ఏంటి మరి వీళ్ళు చేసిన తప్పుకు ఏంది పరిష్కారం అనేది మాట్లాడుకుంటే సెట్ అవుతుంది. లేకపోతే ఇంకా ఇజ్జత్ తీసుకున్నాడు తప్ప అసలు ఏముండదు. ఇన్స్టాగ్రామ్లో కొంతమంది ఫేమస్ అవ్వగానే ఇట్లా కొమ్ములు వస్తాయి, కొంతమంది బిజినెస్ సెట్ అవ్వగానే ఈ విధంగా మాట్లాడతారు. ఇట్లా ఎంత ఎదిగినా సరే ఒదిగి ఉండాలి, లేకపోతే ఇలాంటి ఇష్యూస్ వచ్చి ఉన్న పరువంతా పోతుంది అనడానికి the best example ఈ సిచ్యువేషన్.